రాబోయే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థులను ఓడించాలని మాజీ ఎంపీ హర్ష్ కుమార్ పిలుపునిచ్చారు. ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న తమ కుమారుడు జీవీ సుందర్కు ఓటు వేసి గెలిపించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. కూటమి ప్రభుత్వం అన్ని రంగాల్లో ప్రజలను వంచిందని మండిపడ్డారు. వర్గీకరణను అడ్డం పెట్టుకుని డిఎస్సీని నిలిపివేశారన్నారు. నిరుద్యోగులకు ఇస్తానన్న నిరుద్యోగ భృతి ఎగ్గొట్టారని, మత్స్యకారులను కూడా కూటమి మోసం చేస్తోందని విమర్శించారు.
రేపు జీవి సుందర్ ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి రేపు నామినేషన్ అయిపోతున్నాడు ఏలూరులో. ఉదయం 11 గంటలకి 11:30కి నామినేషన్. కాబట్టి ఇది మీ అందరికీ తెలియజేస్తున్నాను, మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. వీలున్న వాళ్ళందరూ రండి. అట్టహాసంగా చేద్దామన్న ఉద్దేశం కాదు, కానీ తెలియపరచాలన్న ఒక ఉద్దేశం. మీరందరూ నా కుటుంబం కాబట్టి మీరందరూ రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. అసలు సుందర్కి ఎందుకు ఓటేయాలి అన్నది మనం చూసుకున్నట్లయితే, ఎందుకు అన్నది ఒక నిమిషం. సుందరు మా అబ్బాయి అని నేను ఓటేయమని అడగట్లేదు. నామినేషన్ టీచర్ ఎమ్మెల్సీ అన్నప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా విధాలుగా ప్రతి ఒక్క ఓటర్ని కూడా ఇండివిజువల్ గా కలుస్తూ కఠోర పరిశ్రమ చేశాడు. తర్వాత ఇంతకు ముందు ఎమ్మెల్సీలు ఏ విధంగా చేశాడు అది కూడా చేశాడు అన్ని తను చెప్తాడు. సో తన కష్టం, ఒక అవగాహన, ఎమ్మెల్సీ అయితే ఏం చేయాలో నాకు అవగాహన, మేనిఫెస్టో, ఇవన్నీ చూసిన తర్వాత ఎస్ నా సెలక్షన్ is good.